హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక మా పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు, వెళ్దాం వెళ్దాం అని గొడవ చేస్తుంటే మొన్న ఒకసారి మా ఇంటికి అయితే వెళ్ళాను. ఇక అప్పుడు మా చెల్లి కూడా అయితే వచ్చింది. ఇక మా నాన్నమ్మ అయితే గోంగూర చట్నీ చేస్తాను, అందరికీ పెడతాను రండి అనేసి పిలిచి ఇక ముద్దలు కలిపి పెట్టింది. చిన్నప్పటి నుంచి ఇంతే, మా నాన్నమ్మ ఏదైనా చట్నీ కానీ ఏదన్నా రోట్లో రుబ్బిన పచ్చడైనా సరే వేడివేడి అన్నంలో నెయ్యేసి తీసుకొచ్చి అందరికీ ముద్దలు కలిపి పెట్టిద్ది. ఇక ఆ రోజు కూడా అలానే అయితే ఇక పాపం బాగా వయసు అయిపోతుంది కదా, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలియదు అనేసి అంటుంది. ఎండలు కూడా ఉన్నాయి కదా, అలా ఎందుకులే నాన్నమ్మ, ఆరోగ్యంగా ఉండాలి, ఈశ్వరుడు ఎంతవరకు అయితే ఉండనిస్తాడో మనం అంతవరకు ఉండాల్సిందే అని చెప్పేసి ఇక పిల్లలు మేమంతా కొంచెం సేపు ఉండి సాయంత్రానికి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా చెల్లి పిల్లలు ఇలా షటిల్స్ అయితే బాగా ఆడతారు, వాళ్ళు బాగా ప్రాక్టీస్ అయ్యారనమాట. వీళ్ళిద్దరికి నేర్పించారు మన లంబు జంబు కూడా. ఇక వీళ్ళిద్దరు నాకు కూడా షటిల్ కొంటావా కొనవా అమ్మ అనేసి అన్నారు. కొంటాలే అనేసి అన్నాను. అవి మీషోలో చూస్తే రెండు వందలే ఉన్నాయి కానీ బయట ఆరు వందలు ఏడు వందలు దాకా ఉంది.